Telangana భవన్లో BRS నాయకులు ప్రెస్ మీట్.
ఏం పద్ధతి? ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమైనా వెలుగబెట్టినవా ఈ రాష్ట్రానికి? ఇవాళ kcr గారి ఆనవాళ్ళు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో Telangana లో రెండు వందల ఎనభై మూడు గురుకులాలు ఉంటే ఇవాళ పన్నెండు వందల గురుకులాలు చేసిన చరిత్ర ఇవాళ kcr గారిది. అలాంటి kcr గారు ఏర్పాటు చేసిన గురుకులాలను ఇవాళ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి ఇవాళ మొత్తం ఇవాళ గురుకుల పాఠశాలను ఇవాళ మూసేసే దిశగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అడుగులు వేస్తున్నట్టు చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇవాళ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచుకున్న కాలేజీలు, గురుకుల కాలే గురుకులాలను kcr గారు ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీలు మాత్రమే సరిపోవట్లేదు, నాలుగు వందల నాలుగు జూనియర్ కాలేజీలు సరిపోవట్లేదు, ఇంకా రోజు రోజుకు గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులకు కూడా మనం అవకాశాలు కల్పించాలి, ఉచితంగా విద్యను అందించాలి అన్ని రకాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రిగా kcr గారు ఆలోచన చేసి ఆ రోజు గురుకుల పాఠశాలను కూడా మొత్తం అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇవాళ ఎస్సీ విద్యార్థులు, బీసీ విద్యార్థులు, మైనార్టీ విద్యార్థులు కూడా ఎవరు కూడా గురుకులాల నుంచి పక్క పోకుండా వాళ్ళందరికీ గురుకుల సొసైటీ లోపలనే ఉచితంగా ఇంటర్ విద్యను అందించే ఏర్పాట్లను kcr గారు అమలు చేస్తే ఇవాళ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఆ ఇంటర్మీడియట్ విద్యను మొత్తం క్లోజ్ చేసే కుట్ర ఇవాళ ఈ ప్రభుత్వంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే పన్నెండు జూనియర్ కాలేజీలు మొత్తం ఎస్సీ గురుకులాలను క్లోజ్ చేసిండు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. ఎవరి కోసం క్లోజ్ చేసినామని చెప్పి, ఎవరి కోసం గురుకులాలను ఎత్తివేస్తున్నాం అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నారాయణ శ్రీచైతన్య లాంటి కార్పొరేట్ కాలేజ కాలే కార్పొరేట్ కాలేజీలను పెంచడానికే ఇవాళ గురుకులాన్ని ఇవాళ బంద్ చేస్తున్నాం అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. పేదవాళ్ళు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఇవాళ కార్పొరేట్ కాలేజీలో చదవన్నా kcr గారు పేదవాళ్ళు ఎవరు నష్టపోవద్దు, ఆస్తులు అమ్ముకోవద్దు అని చెప్పి వాళ్ళ కోసం ప్రభుత్వం ఎంత ఖర్చు అయినా పెట్టైనా సరే ఒక్కొక్క విద్యార్థికి లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని రకాల వసతులు కల్పించి ఇంటర్మీడియట్ విద్యను అందించడానికి ఉన్న గురుకులాలను అప్గ్రేడ్ చేసి వారికి అవకాశం కల్పిస్తే, కేజీబీలను కూడా అప్గ్రేడ్ చేసి వాళ్ళకి అవకాశం కల్పిస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ కాలేజీలు అన్నీ ఇవాళ మూసివేసే దిశగా వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఆలోచన ఇస్తున్నారు. ఇవాళ ఇలాంటి అబద్ధాల నువ్వు ఇవాళ విద్యార్థుల ముందు మాట్లాడదని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ సమీకృత రెసిడెన్షియల్ కడుతున్నా అని చెప్పి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ప్రగల్భాలు వలికిరు. ఇంతవరకు ఒక పెళ్ళి వేయలే, ఒక శంకుస్థాపన వేసారు, ఇడిచిపెట్టారు. నీ ఇచ్చిన నీ ప్రణాళిక ప్రకారం ఎన్ని సంవత్సరాలు కట్టాలి? ముప్పై ఏళ్ళైనా మీ ప్రణాళిక అమలు కాదు. అప్పటి వరకు ఉన్న గురుకులాలను మూసివేయాలని కుట్రనా? అవసరమా? ఇదేనా మీ పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ తాపత్రయం అంటే ఇదేనా అని ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాదాపు ఆరు వందల అరవై గురుకులాలకు ఎవరైతే యాజమాన్యాలు బిల్డింగులు కట్టించి ఇచ్చిరో వారికి రెంట్ ఇవ్వట్లేదు. ఆ రెంటును అడిగితే ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల, అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల మాకు ఎన్ఓసీలు ఇవ్వండి, మేము మీ గురుకులాలకు మేము ఇవ్వం, మేము వేరే స్కూల్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటామని చెప్పి ఇవాళ దరఖాస్తు చేసుకునే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో వచ్చింది. కనీసం పేద విద్యార్థులు చదువుకునే గురుకులాలకు కనీసం రెంట్లు కట్టే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదు.